అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఇక ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మార్గశిర పౌర్ణమి. మార్గశిర పౌర్ణమి అంటే దత్తాత్రేయ జయంతి. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామివారు. దత్తరూపం అసాధారణమైనది. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉందట. దత్తాత్రేయుని పూజించటం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతూ ఉంటాం. సంతానం కోసం ఎదురు చూసేవారికి దత్తాత్రేయుని ఆరాధించటం వల్ల శుభప్రదంగా ఉంటుందని నమ్ముతారు. దత్తాత్రేయుని పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చింది అనే ఆసక్తికర విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగాల ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలు జరుపుకుంటూ ఉంటాం. ఈ ఏడాది మనకు ఈ డిసెంబర్ పద్నాలుగవ తేదీ శనివారం రోజున మనకు దత్తాత్రేయ జయంతి వచ్చింది. దత్తాత్రేయుని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. దత్తాత్రేయ స్వామి ప్రదోషకాలంలో జన్మించినందువల్ల మధ్యాహ్న వేళలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక ఈ దత్తాత్రేయుడు ఎవరు అనే విషయానికి వస్తే ఒక మంచి కథ కూడా ఉందండి. అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తులు పసిబిడ్డల రూపంలో తమను తాము సమర్పించుకుంటున్నారు కాబట్టి ఆ స్వామికి దత్త అనే పేరు వచ్చింది. తను అత్రి కుమారుడు కాబట్టి తనకు ఆత్రేయ అనే పేరు కూడా మారింది. పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈ స్వామివారికి మూడు తలలు, ఆరు చేతులు, శంఖం శంఖం చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా త్రిమూర్తుల స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతాం. ఈ స్వామివారికి ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించట్లేనని నమ్ముతారు. త్రిమూర్తులు స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని కూడా పిలుస్తారు. ఇక దత్తాత్రేయ స్వామి జన్మదిన విశేషత ఏమిటి, ఆయన విశిష్టత ఏమిటి అంటే, మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయుని అనుగ్రహం కోసం ఉపవాసం ఉండటం, పూజించటం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్మకం. త్రిమూర్తుల అంశగా జన్మించిన దత్తాత్రేయుడు పూజించటం వల్ల ఎలాంటి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని చాలామంది నమ్మకమట. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తీరాన దత్తపాదుకులను కూడా పూజిస్తారు. ఈరోజు దత్తాత్రేయుని గురువుగా పూజించటం వలన విశేష ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఇక పూజా విధానానికి వస్తే మార్గశిర పౌర్ణమి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. చక్కగా ఉతికిన బట్టలను ధరించి పూజా గదిని శుభ్రం చేసుకొని ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఈ ఉపవాస దీక్ష ప్రారంభించిన తర్వాత ఆలయంలో దత్తాత్రేయుని విగ్రహం ప్రతిష్ఠించిన తిలకం మనం సమర్పించాలి. స్వామివారికి పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలు సమర్పించాలి. ఆ తర్వాత దత్తాత్రేయునికి సంబంధించిన మంత్రాలను కూడా చదువుకోవచ్చు. దత్తాత్రేయ స్వామి భగవానుడు ఒక దేవత మరియు గురువు యొక్క దైవిక అవతారంగా పరిగణించబడ్డారు. ఎందుకంటే అతని అనుచరులు కూడా ఆయనను శ్రీ గురుదేవతగా గుర్తిస్తారు. గురు దత్తాత్రేయ నాథ్ పంత్ మరియు సూఫీ వర్గాలకు దైవత్వంగా కూడా భావిస్తూ ఉంటారు మరియు వారు అతనిని అత్యంత భక్తితో గౌరవిస్తారట. వైష్ణవ శైవ శాఖలో అతన్ని గురుస్వామి, గురురాజ్ మరియు గురుదేవి అని పిలుస్తూ ఉంటారు. గురువులకు గురువుగా పూజింపబడ్డాడు శ్రీ దత్తాత్రేయ స్వామి. సామాజిక సమానత్వం మరియు సా సౌభ్రాతత్వం యొక్క ఆలోచన శక్తి యొక్క ఆధారాన్ని ప్రారంభించారు. శ్రీ భగవద్గీత ప్రకారం దత్తాత్రేయ ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానం మరియు అంతర్దృష్టిని సాధించారు మరియు దత్తశాఖ లార్డ్ దత్ పేరిట ఉద్భవించారట. మతపరంగా సర్వే చేస్తే అతని దక్షిణ భారతం అంతటా అనేక పుణ్యక్షేత్రాలకు సంబంధించిన వారు. మార్గశీర్ష మాసంలో పౌర్ణమి రోజున భక్తులు తమ కోరికలన్నింటినీ నెరవేరుస్తూ శ్రీ దత్తాత్రేయుని ఆరాధించడానికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ పవిత్ర దినాన్ని దత్తాత్రేయ జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. కొంతమంది హిందూ సంప్రదాయాల ప్రకారం అతను శ్రీ విష్ణువు యొక్క పునర్జన్మ కూడా. మరొక సిద్ధాంతం ప్రకారం మునుపటి కాలంలో రాక్షసుల మరణహోమం నాటకీయంగా పెరిగింది. అందుకే శ్రీ దత్తాత్రేయుడు అనేక రూపాలను ధరించి అసురులను జయించి నాశనం చేశాడు. శ్రీ దత్తసూత్రం దత్తాత్రేయ జయంతి రోజున భూమిపై మరే ఇతర రోజు కంటే వెయ్యి రెట్లు ఎక్కువ చురుగ్గా ఉంటుందట. ఆరాధకులు శ్రీ దత్తాత్రేయుని హృదయపూర్వకంగా మరియు భక్తితో గౌరవించడం ద్వారా దత్తసూత్రం యొక్క ప్రయోజనాలు పొందవచ్చు. శ్రీ దత్తాత్రేయ జయంతిని జరుపుకోవడం వల్ల జీవితంలో ప్రధాన సమస్యలను పరిష్కరించవచ్చని వ్యక్తి ఒకరిని ఏదైనా సరే విజయాలను కూడా అందించ గెలవచ్చు. ఎలాంటి అడ్డంకులు ఉన్నా కూడా తొలగిపోతాయట. ఇక దత్తాత్రేయ జయంతి చరిత్రనే చూసుకుంటే అనసూయ మరియు ఋషి అత్రి శ్రీ దత్తాత్రేయ తల్లిదండ్రులు. భక్తురాలు మరియు పవిత్రమైన భార్యకు అనసూయ ఆదర్శవంతమైన ఉదాహరణగా కనిపించింది. పవిత్రమైన త్రిమూర్తులు శ్రీ బ్రహ్మ, శ్రీ విష్ణు మరియు శ్రీ శివునితో సమానమైన కొడుకును కలిగి ఉండటానికి ఆమె తీవ్రమైన తపస్సు చేసింది. నారదముని ఒకసారి బ్రహ్మ, విష్ణు మరియు శివునిని చూడటానికి స్వర్గానికి వెళ్ళాడు. అయినప్పటికీ అతను పవిత్ర త్రిమూర్తుల వద్ద వెళ్ళలేకపోయాడు. బదులుగా అతను సరస్వతి మరియు లక్ష్మి, పార్వతీ దేవతలను భార్యలను ఎదుర్కొన్నాడు. వారిని తక్కువ అహంకారంగా భావించి ప్రయత్నంలో నారదముని ప్రపంచవ్యాప్తంగా పర్యటించినప్పటికీ అత్రి ఋషి భార్య అనసూయ వంటి నిడా నిరాడంబరమైన మరియు సద్గుణాల గల స్త్రీని తాను ఎప్పుడూ ఎదుర్కోలేదని ముగ్గురు భార్యలకు తెలియజేశాడు. పవిత్ర విశ్వాసం యొక్క గొప్ప అనుచరులైన త్రిమూర్తులు వాళ్ళ ముగ్గురు భార్యలు తమకు మద్దతు ఇచ్చారని ఆయన చెప్తారు. ఇది విన్న తర్వాత వారు అసూయ కూడా పడతారు మరియు వారి అహంకారాన్ని దెబ్బతీశాయి. మరియు నారదుడు తర్వాత వెళ్ళిపోయాడు. ముగ్గురు దేవతలు అనసూయ యొక్క సతీధర్మాన్ని నాశనం చేయమని వారి నిర్దిష్ట భర్తలను వేడుకొన్నారు. అదే సమయంలో త్రిదేవ్ ఆర్తి ఋషి నివాస్కు చేరుకున్నాడు. త్రిదేవ్కు అదే ఉద్దేశం ఉంది, అనసూయ ధర్మాన్ని తనిఖీ చేయడం. కాబట్టి వారు కలిసి ఒక పథకం వేశారు. అందులో ముక్కోటి దేవతలు తమను తాముగా ఋషులుగా మార్చుకొని అనసూయను విరాళాలు ఇవ్వమని వేడుకుంటారు. తినాలనే కోరికను వ్యక్తం చేశారు. అనసూయ ఆతిథ్యం తన విశ్వాసంగా భావించింది. కాబట్టి ఆమె వారిని స్నానం చేసి ఆపై వారి కోసం చేసిన ఆహారాన్ని తినమని కోరింది. ముగ్గురు దేవతలు స్నానం చేసి తిరిగి వచ్చారు. అనసూయ వారిని కూర్చోమని కోరింది. వారు నగ్నంగా ఉన్నప్పుడు వారి సహజ స్థితి వారికి ఆహారంగా ఇస్తేనే వారు కూర్చోవటానికి అనుమతిస్తానని ముక్కోటి దేవతలు ఆమెకు తెలియజేస్తారు. ఇక త్రిదేవ్ దత్తాత్రేయునితో అనసూయని ఎలా ఆశీర్వదించాడు అంటే, అనసూయ అత్రికి కథ చెప్పింది. అతను వాటిని కౌగిలించుకోవడంతో ముగ్గురు శిశువులు మూడు తలలు మరియు ఆరు చేతులతో ఒక్కటయ్యారట. బ్రహ్మ, విష్ణు మరియు శివుని భార్యలు తిరిగి రాకపోవడంతో ఆందోళన చెందారు. తర్వాత దేవతలు అనసూయను క్షమించమని మరియు తమ జీవిత భాగస్వాములను తిరిగి రమ్మని వేడుకొన్నారు. త్రిమూర్తులు వారి వాస్తవ రూపాన్ని పొందగా మరియు అత్రి మరియు అనసూయలకు దత్తాత్రేయ అనే కుమారుణ్ణి ఇచ్చారు. అతని తోబుట్టువులు చంద్రుడు, దేవుడు, చంద్రుడు మరియు ఋషి దూర్వాసుడు వరుసగా శ్రీ బ్రహ్మ మరియు శివ స్వరూపాలుగా చెప్పబడుతున్నప్పటికీ అతను శ్రీ విష్ణువు యొక్క అవతారంగా భావింపబడుతున్నారు. దత్తాత్రేయ జన్మదిన వార్షికోత్సవాన్ని స్మరించుకోవడానికి మరియు గౌరవించడానికి దత్త జయంతిని జరుపుకుంటూ ఉంటారు.
ఇక మన ఈ కలియుగంలో దత్తాత్రేయ భగవానుని అవతారాలు చూస్తే శ్రీపాద శ్రీ వల్లభుడు శ్రీ దత్తుని మొదటి అవతారం. అతను పదిహేనవ శతాబ్దంలో మహారాష్ట్ర దత్త ఆరాధనను ప్రారంభించాడు. శ్రీ నరసింహ సరస్వతి అతని రెండవ అవతారం. శ్రీ గురుచరిత్ర రెండవ అవతారాల గురించి సమాచారాన్ని కూడా అందిస్తూ ఉంది. నాలుగవ అవతారం శ్రీ స్వామి సమర్థుడు. ఈ నాలుగు సంపూర్ణ అవతారాలు అయితే అనేక పాక్షిక అవతారాలు ఉన్నాయి. శ్రీ వాసుదేవానంద సరస్వతి వారిలో కూడా ఉన్నారు. శ్రీపాద వల్లభ స్వామి ఆయన భాద్రపద శుద్ధ చవితి నాడు శ్రీ క్షేత్ర పిఠాపురంలో బ్రాహ్మణ దంపతులైన అపలరాజు మరియు సుమతి దంపతులకు జన్మించారు. ఏడు సంవత్సరాల వయసులో అతని ఉపనయనం తరువాత అతను నివాసితులు బోధ వేదాలను బోధించాడు. పదిహేను సంవత్సరాల వయసులో అతను కాశీ, బద్రి మరియు గోకర్ణ తీర్థయాత్రలు ప్రారంభించాడు. అక్కడ అతను మూడు సంవత్సరాల కాలం గడపగా అతను నాలుగు నెలల పాటు శ్రీగిరిలో ఉండి నివృత్తి సంగమాన్ని సందర్శించిన తరువాత చివరకు కురువాపూర్లో స్థిరపడ్డాడు. అశ్వినావాద్య ద్వాదశి రోజు కృష్ణానదిలో అదృశ్యమై తన అవతారాన్ని ముగించాడు. అలాగే నరసింహ అవతారం, నరసింహ సరస్వతి స్వామి అవతారంకి వస్తే పౌష్య శుద్ధ ద్వితీయ నాడు శ్రీ క్షేత్ర కరంజ అంటే మహారాష్ట్రలోని ఒక కరంజ అనే జిల్లాలో బ్రాహ్మణ దంపతులకు మాధవ మరియు అంబా భవానీలకు జన్మించారు. ఏడు సంవత్సరాల వయసులో అతను ఆకస్మికంగా పవిత్ర వేదాలను పఠించడం ప్రారంభించినప్పుడు అతనికి ఉపనయనం చేసే వరకు పిల్లవాడు ఓం తప్ప మరి ఏ పదాన్ని ఉచ్చరించలేదట. శ్రీ నరహరి హామీ ప్రకారం అతనికి తల్లికి ఒక సంవత్సరం లోపు ఇద్దరు కుమారులు జన్మించారు. మరియు తర్వాత అతను కాశీ, బద్రి యాత్రలకు వెళ్ళాడట. కాశీలో శ్రీకృష్ణ సరస్వతి నుండి సన్యాసం స్వీకరించాడు. తర్వాత అతను తన పాదస్పర్శతో వివిధ క్షేత్రాలను మరింత పవిత్రం చేస్తూ దేశం నలుమూలలా ప్రయాణించాడు. పన్నెండేళ్లుగా నోర్సబ్వాడలో ఉండి చివరకు ఈ క్షేత్రం గానా గాన్గాపూర్కు చేరుకున్నారు. శ్రీ గురువు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు గాన్గాపూర్లో ఉన్నారు. ఆ తర్వాత శ్రీశైలంలోని కర్దలి వాల్ వెళ్ళి అక్కడ తన అవతారాన్ని ముగించేశాడట. తర్వాత మాణిక్ ప్రభువుగా, నాలుగవ అవతారం స్వామి సమర్థ అక్కల్కోటి మహారాజుగా, ఐదో అవతారంలో శ్రీ సాయిబాబా వారిలా, ఆరో అవతారంలో బాలచంద్ర మహర్షిగా అవతారాలెత్తాడు శ్రీ దత్తాత్రేయ స్వామి. సాధకులకు దత్తమయ్యే శక్తి దత్తరూపంలో ఉన్న పరబ్రహ్మ శక్తేనని వేరుగా చెప్పవలసిన పని లేదు. భిన్నత్వంలోని ఏకత్వం దర్శనం ప్రసాదించగానే జ్ఞానస్వరూపుడైన దత్తావతారం ఉద్భవించిందట. మూడు గుణాలు వీరివే. త్రిగుణాత్మకుడు, త్రిగుణ గుణాతీతుడు గురుదేవదత్తగా ఆ ప్ర పరబ్రహ్మే అవతరించాడు.
మహాపతివ్రత అయిన అనసూయాదేవిని పరీక్షించే నిమిత్తం త్రిమూర్తులను యతీశ్వరుల రూపంలో వచ్చి నగ్నంగా భిక్షం వడ్డించమని అడగగా ఆమె వారికి పసిపిల్లలుగా మార్చడం, త్రిమాతలు రావడం, త్రిమూర్తులను త్రిమాతలకు అనసూయాదేవి అప్పగించడం, త్రిమాతలు త్రిమూర్తులు సంతోషంగా అత్రి అనసూయలను వరం ఇవ్వడం వల్ల దత్తాత్రేయ జననం జరిగిందని కథనాలు చెబుతున్నాయి. దత్తావతారం దశావతారాల కంటే ఎంతో పురాతనమైనది. అన్ని అవతారాలు తమకు నిర్దేశించిన కార్యం పూర్తి చేసుకుని శ్రీలోకం నుండి నిష్క్రమించాయి. దత్తావతారం మాత్రం నిత్యం సత్యావతారంగా విరాజిల్లుతూనే ఉంది. ఇది శిష్ట రక్షణకు, దుష్ట శిక్షణ కొరకే గాక ప్రజలను జ్ఞానబోధం చేసి వారిని సన్మార్గంలో చేయడానికి వచ్చిన విలక్షణ అవతారం. ఏ అవతారమూర్తికి లేని గురుదేవ అన్ని విశేషణ విశేషణం దత్తాత్రేయుల వారికి మాత్రమే ఉంది. అసలు గురుశబ్దం పుట్టింది వీరి నుండే. అందరికంటే జ్ఞానులైన పెద్దవారిని మాత్రమే గురువులుగా భావిస్తాము. సమస్త ప్రాణకోటికే కాకుండా సర్వదేవతలకు గురు దత్తాత్రేయుడు ప్రతి యుగంలోనూ వెల్ల వెల్ల వేల మీద లెక్క పెట్టగలిగేంతమంది రాక్షసులు మాత్రమే లోకాలను గడగడలాడించడం, వారికి సంహరించడం, అమ్మవారు అయ్యవారు ప్రత్యేక అవతారాలు ఎత్తి వారిని సంహరించేవారు. అంతటితో కథ సుఖాంతమయ్యేది. ఇప్పుడు ప్రతి మనిషిలోనూ క్రోమ, కామ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే రాక్షసుల మధ్య నలిగి విలవిల్లాడుతున్నారు. ఇది కలి ప్రభావం వలన కలిగే మనిషికి అధోగతి పాలు చేస్తుంది. మనిషిని మనిషిగా, సాధకుని సాధకునిగా, మహాజ్ఞాన్ని మహాయోగిగా మార్చాలంటే సత్సం సత్సంకల్పంతో ఆ నిరాకార నిర్గుణ పరమ బ్రహ్మతత్వం, త్రిమూర్తితత్వం, ఏకత్వం రూపునిగా దత్తాత్రేయుడిగా అవతరించాడు. అప్పటి నుండి ఈ దత్త అవతా అవతారాలు కొనసాగుతూనే ఉన్నాయి. మూడు తలలు గల ముద్దుల బాలుడు ఆ దత్తాత్రేయునికి నమస్కారం చేసుకుంటూ ఇంతటి వరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. ఆ త్రిగుణాత్మునికి నమస్కారం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని, ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.